Hi friends, welcome to Anke Dhanu590 YouTube channel. Friends, మనము ఇప్పుడు పొద్దున్నే వరిమడికి మన ట్రాక్టర్తో మంద కొట్టడానికి బాడికి వెళ్తున్నాము. అశుని కూడా మనతో పాటు తీసుకుపోతున్నాము. మా ఊరికి దగ్గరలో ఏరే ఊరు తాండా ఉంది, దాదాపు 1.5 కిలోమీటరు. మన ట్రాక్టర్ అంటే అశు కూడా వస్తుంది. ఫ్రెండ్స్, మన ఎవరన్నా మన ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన ఛానల్ ఫాలో కండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మా ఊరు మాగాన్లు. చెరువు మరో పారుతుంది, నీళ్ళు అయితే తావలంటి పోతుంటాయి. వంకలు పట్టక అసలు పొలాల మీద వచ్చేస్తుంటాయి. ఇగో అశు చూడండి, ఆ నీళ్ళు రాలేక ఏమి ఇబ్బంది పడుతున్నాడు. ఏ అశు రా. కొన్ని పొలాలు అయితే ఇదంతా గడ్డి పడిపోయింది అనమాట. మళ్ళీ అయితే నాట్లే, ఎక్కువ నీళ్ళు పారి పారి. చూడండి అశు. ఏ స్లో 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 స్లో, మనకంటే స్పీడ్ పోవాలని చూస్తారు అశును. ఏ అశు స్లో. మనము బండి అయితే ఆ బండితో స్పీడు, బండి రోజు హై స్పీడ్ పోతాం కదా, ట్రాక్టర్ అయితే అశు స్పీడ్ పోలా మనము. అశుకి మొత్తం ఈ పొలాలన్నీ తెలుసు, ఎందుకంటే నేను ఎక్కడ పోతే అక్కడ వస్తుంటాయి కాబట్టి మొత్తం ఒక ఊరు, ఏరే ఊర్లో కూడా పరిచయం ఉంది అశుకి. ఏ రా అశు రా, నీళ్ళుంటే స్లో అవుతుంది. కొద్దిగా ముందర పోతే తార్ రూట్ ఉంది, ఇంకా ఆ తార్ రూట్లో పోతే అశు హై స్పీడ్. ఇంకా ఇవన్నీ చెరువుల కింద మళ్ళీ మాకు 3 చెరువులు ఉన్నాయి, ఎక్కడ చూసినా నీళ్ళే, జమ్ములు పడిపోయినాయి. ఫ్రెండ్స్, మనం తార్ రూట్కి వచ్చినాము. తార్ రూట్లో చూడాల అశు. అదిగ్గో ఏ అశు, తార్ రూట్ మీదకి వచ్చినాము. అశు ముందరికి రా. తార్ రూట్లో అశు చూడాలి ఇంకా, ఎందుకంటే గట్టినాలు కదా. ఏయ్ మో, తార్ రూట్లో వస్తే ఇంకా అయిపోయి అశుకి. ఎందుకంటే బిర్ర దొరుకుతుంది కదా, ఏమంటే లాలాలు లేవు. ఏ మూ మూ అశు, తార్ రూట్ మీద ఎక్కిందనుకో ఇంకా హై స్పీడే. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.
మనమైతే ఇప్పుడు మందు కొట్టేసి వచ్చినాం కదా బాడిగి. ఇక్కడ చూడి, ట్రాక్టర్ ఆడ, అశు అక్కడ. కొట్టే అతను ఇట్లా కొడుతుంటారు. మధ్యలో వైర్లు ఉంటాయి. ఆ వైర్లు అనుకూలంగా మనము కొడుతూ ఉంటాము. ఈ బురదమల్లిలోను మందు పంపులు వేసుకొని కొట్టాలంటే చాలా ఇబ్బంది పడతారు. అందుకోసమనే మనము మన ట్రాక్టర్తో బాడికి వచ్చి కొడుతుంటాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ అశు!